బంగారి కంచము లోపల ఉడుకుడుకు అన్నం వేసి ఎల్లిపాయ విరవేసుకొని ఆట మూడు కలుపుకొని తొలి బుక్క తీసి నోటి కాడ పెట్టంగానే మాయమ్మో తల్లి బుక్క దారి కింద వాడే ఓ దేవుడా,
ఓ దేవుడా,
బుక్క దారి కింద వాడే నారాయణ,
అయ్య బుక్కదారి కింద వాడే నారాయణ,
ఆ గుల్ల పోగొల్లు కాబట్టనా,
అయ్యా గుల్లో కాబట్టనా,
అచ్చబోయే జీవనాలు కాబట్టనా,
అయ్యా అచ్చబోయే గుణాలు కాబట్టనా,
కోడి పిల్ల సందమాట నారాయణ,
నారాయణ,
గొర్రె పిల్ల సందమాట ఎవరాలా,
అయ్య పిల్ల సందమాట ఎవ్వాలో,
గిర్రు వంట తిరిగినది ఓ దేవుడు,
అయ్య ఓ దేవుడు,
గిరుసుగా డమ్ము వాడే ఎవరాలా.
డబ్బు వాడే ఎవ్వాలో.
అందుకే అంటారమ్మా, ఏ మానవునికే గాని ఏ మానవురాలకే గాని తొలి బుక్క జారిపోతే కాడికే అన్నం బాకున్నదంటారమ్మా. మారు బుక్క జారిపోతే మళ్ళా అన్నం దొరుకుతుంది కానీ తొలి బుక్క జారిపోతే అన్నం దొరకపోదమ్మా. కన్నతల్లికి బుక్క జారి కింద పడంగానే అయ్యా బాలంత రోగం అన్నా రావట్టనా,
అయ్యా బాలందరూ వల్ల రావట్టనా,
బాలంత రోగం అన్నా రావట్టనా,
బాలందరూ వల్ల రావట్టనా,
బొర్రుకుంట మొత్తకుంట ఎవరాలు
అయ్య పొద్దుకుంట పొద్దుకుంట ఎవ్వాలు,
కొడుకు ఉన్న వేడికైనా వస్తున్నదా,
అయ్యో కొడుకున్న బేటికైనా వస్తున్నదా,
బిడ్డ ఉన్న వేడికైనా వస్తున్నదా,
అయ్యో బిడ్డ ఉన్న బేటికైనా వస్తున్నదా,
బిడ్డ ముఖము యుద్ధం ఉంది నారాయణ,
బిడ్డ ముఖం ఎంత ఉంది నారాయణ,
కొడుకు ముఖము చూస్తా ఉంది ఎవరాలో,
అయ్య కొడుకు ఎంత ఉంది అవ్వాలు,
కొడుకా నినగన్న కొడుకా నాయి కొడుకు,
అయ్య కొడుకగాన కన్న కొడకా నా కొడుకా,
బిడ్డ నినగన్న బిడ్డ బంగారమా,
అయ్య బిడ్డ కన్న బిడ్డ బంగారమా,
మిమ్ములాను కన్న గాని నాయి బిడ్డు
బిడ్డ మిమ్ములైన కన్న గాని నా బిడ్డ,
రతలన్న గానలేదే బంగారమా,
లేదే బంగారమా,
గుల్లలే గుల్లగన్నా నాయి బిడ్డు,
బిడ్డ గుల్లలు గొల్లగన్నా నా బిడ్డ,
గుడిగడ్డ నూనంటలేదే నాయి బిడ్డు,
అయ్య గుడిగడ్డ అంటలేదే బంగారమా,
అంగడి పక్కల్లగన్నా నాయి బిడ్డు,
నిన్ను గంటల బొక్కల్ల కన్నా నా బిడ్డ,
ప్రభాతోటి సాధలేదే నాయి బిడ్డు,
బిడ్డ తోడి ఆదలేదే నా బిడ్డ,
బిడ్డ
అయ్య బిడ్డ నా కన్న బిడ్డ బంగారమా,
పొద్దు విడితేటి కాడ నాయి బిడ్డు,
అయ్య పొద్దు చేటి కాడ నా బిడ్డ,
ఇక మీరు ఉన్నారమ్మా బంగారమా,
అయ్యో ఎక్కడి ఉన్నారమ్మా బంగారమా,
బిడ్డ మీరు కాడుతారు బిడ్డ. మీకెన్నడు బతుకు కాదు, మీకెన్నడు తెల్లవారంది బిడ్డ. అందుకే అన్నరమ్మా, ఈదులు పూసిన కాలం నాడు ఈతల వెళ్ళాలో ఈయన అన్నారు. మా విల్లు పూసిన కాలం నాడు మనమన్న తల్లి మాటలను అన్నారమ్మా. తంగెళ్ళు పూసిన కాలం నాడు తల్లిదండ్రి లేని పిల్లల తలపోత పెద్దదన్నరే అమ్మా. రేపు రేపాటికల్లా నాయి బిడ్డ
బిడ్డ రేపు రేపాటికల్లా నా బిడ్డలు
నా ప్రాణం వెళ్ళిపోతే కన్న బిడ్డ
బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతే కన్న బిడ్డ
మాడ కూతులెత్తగాదే బంగారమా,
అయ్య వాళ్ళకు ఎత్తగాదే బంగారమా నీకు మేనగవాలంటవాలే నా బిడ్డ
మాడ కవ్వలంటే వాలే నాయి బిడ్డ, పాల కూతులెత్తగాదే నాయి బిడ్డ,
అయ్య వాళ్ళకు ఎత్తగాదే నా బిడ్డ
పాలు ఎవ్వలి ఎవ్వలే నాయి బిడ్డ.
నీకు మేనగవాలే నా బిడ్డ.
ఓ బిడ్డ రేపు రేపటికల్లా నా ప్రాణం పోయినాక బిడ్డో నీకు మాడ కుదిలేస్తే మాడ కవ్వలంటాలే, పాల కుదిలేస్తే పాలవలి అన్నే బిడ్డో. కోడిళ్ళ పంటి కాదే నాయి బిడ్డో,
బిడ్డ కోడిల్ల పండుగాదే నా బిడ్డలు
మీరు కూడా మాత్రం మా బంగారమా,
బిడ్డ విడుము పోతే బిడ్డ బంగారమా
కోతులాది సన్నమమ్మ కన్న బిడ్డో.
అయ్య మొదలాది సన్నమమ్మ నా బిడ్డలు
ఓ బిడ్డ బంగారమా, కోటిళ్ళ పంటి వాత కోతుల సన్నం కొడతారు మిమ్మల్ని, బ్రాహ్మణిళ్ళ పంటి వాత పాతల సన్నం కొడతారు బిడ్డో. కుల పిల్ల పంటి మీరు వాత కుక్కల సన్నం వెళ్ళ కొడతారా. ఈ ఏడాదికి ఒక్కసారి వస్తుంది ఈ ఆకాశి పండుగ అంటారు తల్లులాలా. ఈ ఆకాశి పండుగల్లో ఊరందరూ అప్పాలు వడియాలు వేసుకుంటే అప్పాలు వడియాలు వేసుకుంటే ఇంటికి పోయి బిడ్డ మీరు పందిరి గుంజలు పట్టుకొని చూస్తే దగడాలకు ముందు వచ్చింది దయ్య పోరగల్లా అని పుట్టేడు పుట్టుకల్లా తల్లిని పొట్టన పెట్టుకునుతూ అని మిమ్మల్ని పెట్ట పేరు నాలుగాదే నాయి బిడ్డో.
బిడ్డ బిడ్డ పేరు నాలుగాదే నా బిడ్డలు
మిమ్ము కూడా పెడతారమ్మా బంగారమా.
బిడ్డ పేరు నాలుగు పెడతారమ్మా బంగారమా.
లోకం మీద ఎంతమందిని చూస్తలేమమ్మా. పాపకారి దేవుడు అన్నమున్న కాడ పిల్లల్ని ఇయ్యమోడు. ఒకవేళ పిల్లల్ని ఇచ్చిన గాని అవ్వ ఎర్రాజులను చంపుతాడు, అటువంటి పిల్లల కొడవను దుఃఖం పెడతాడమ్మా. పిల్లలను చంపుతాడు, అవ్వ ఎర్రాజుల కొడవను దుఃఖం పెడతాడే అమ్మా. ఓ బిడ్డ మిమ్మల్ని కొట్టడలని చూడరానే, మిమ్మల్ని తిట్టడలని చూడరానే. ఒకవేళ బిడ్డ మిమ్మల్ని కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా మీరు పెరిగి పెద్దోళ్ళైనాడు మీ పెళ్లి లగ్గాలల్లా ఏ పేదింటి పిల్లలో పిల్లగాన్ని చూసి మీకు లగ్గం చేసిన నాడు కళ్ళు కడిగే కన్న తల్లిదండ్రులు నమ్మంటే ఇప్పుడు నా తల్లి నాకుంటే నాకు కళ్ళు గడవపోవునాని అయ్యా మిండు పోర నుంచి కాదే నాయి బిడ్డో,
అయ్య వెంట పోరు నుంచి కాదే నా బిడ్డలు,
నువ్వు కూడా లేచి బిడ్డ నా బిడ్డరా.
లేచి బిడ్డ నా బిడ్డలు.
నిన్ను పోరు లోపల నుంచి లేచి నా ఫోటో వేడిగా కలకల కలకల కన్నీరు బిడ్డ. కన్న తల్లి సుభద్రదేవి కలకల కలకల కన్నీరు తీయంగా గదే సమయంలో మన రాజ్యమేల రాజు శుభసేన మహారాజు జాగంట దెబ్బ కొట్టి లోగిళ్ళ వేడి కత్తున్నాడే అమ్మా. భర్త నల్ల కళ్ళ చూసే ఓ దేవుడు,
భర్తల కళ్ళ చూసే ఓ దేవుడు,
నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నాదా ప్రాణనాథ ఓ నాదా,
బతికినంత సేపు నాదా ఓ నాదా,
నాకు బతికినంత సేపు నాదా ఓ నాదు,
ఇక నేను బతికబోనే ఓ నాదా,
అయ్యో నేను బతకబోనే ఓ నాదా,
బిడ్డను చేతుల్లో పట్టు ఓ నాదా,
నా బిడ్డల చేతుల్లో పట్టే ఓ నాదు,
కొడుకును చేతుల్లో పట్టు ఓ నాదా,
నాద కొడుకుల చేతుల్లో పట్టే ఓ నాదా,
చదువుకుంటే పుణ్యమయ్యా ఓ నాదో,
నా సాధుకుడే పుణ్యమయ్యా ఓ నాదు,
చంపుకుంటే పాపమయ్యా ఓ నాదా.
నాద గుడ్డె బాబమయ్యా ఓ నాదా.
నాదా మన కొడుకు బిడ్డను చేతబట్టు అలనాడు వద్దే బామ వద్దే అనంగా పాడుబడ్డ వీరశంభుని గుల్లల తపసు పట్టిన నాడు జంగమయ్య మాటలు నేను మరిచి పేరునయ్యా. బిడ్డను కంటే కాని బిడ్డ సాదుకునే బాకి నీకు లేదన్నడే అయ్యా. జంగమయ్య మాటలు నీళ్ళ మూట అనుకోని నా సావు కొప్పుకొని బిడ్డ బలము తీసుకున్న గాని అయ్యా నా ప్రాణం పోత ఉంది ఓనాదో,
నా ప్రాణం పోత ఉంది ఓ నాదా,
నీ కళ్ళు మొక్కుతానే ఓనాదా,
నాదా నీ కళ్ళు మొక్కుతానే ఓ నాదా.
నేను చచ్చిపోయే ముంగడ నా కొడుకు బిడ్డ పేరు పెట్టుకుంటా, కన్నవారు పేరు పెడితే ఎల్ల లోకులు పిలుస్తారా అని కన్న తల్లి. అలనాడు శివుని వరాన పుట్టిన కొడక బిడ్డ అని అయ్యా బిడ్డరాయ శ్రీవల్లి నాయి బిడ్డో,
అయ్యా బిడ్డ రావే శ్రీవల్లి నా బిడ్డలు,
కొడకరార శ్రీమంత మహారాజా,
నా కొడకరారా శ్రీమంత మహారాజా,
కొడుకు బిడ్డ ప్రాణాలు వంటి పేరు పెట్టుకొని భర్త చేతుల్లో బిడ్డను పెట్టి అయ్యా భర్త పాదాల వద్ద నారాయణ
అయ్య భర్త పాదాల పట్ట నారాయణ,
విడిసినది అమలారా.
తల్లి ప్రాణాలు విడిచినది అమ్మలాలో.
భార్య ప్రాణం పోగానే రాజ్యాన రాజు కళ్ళ చూసిండు. రాజు గిదగిద ఉరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిద ఊరికి వచ్చి ఓ దేవుడా,
బామరావే సుభద్ర నా భార్య,
నా బావరావే సుభద్ర నా భార్య.
ఏమి కట్టం వచ్చింది బామ, నీకేమి బాధలు వచ్చనే దేవి, నువ్వు బాధపడబోకు బామా, నీకేమన్నా బాధ దేవి, మనకెన్ని తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, లక్షల కోట్ల డబ్బున్నది బామా, 10 రూపాయలు ఖర్చు పెట్టి నీ ప్రాణం రక్షణ చేయించుకుంటా లేవే బావని కలువ కింద చెయ్యి పెడితే ఇక రెండు కళ్ళకెళ్ళి ఓ దేవుడా,
అయ్యో రెండో కళ్ళకెళ్ళి ఓ దేవుడా,
ఇక భార్య ప్రారంభమాయే ఎవరాలో.
అయ్య భార్య ప్రారంభ వాయే అమ్మాలో.
భార్యని కళ్ళ చూసిండు రాజ్యాన రాజు. భవని ప్రాణం పోజే, భవాని జీవనం పోజే, నేను రేపు రేపటి కల్లా బిడ్డనెట్లా బామా నేను చదవాలి, కొడుకునెట్లా బామా నేను చదవాలి, పొద్దు పొడిచిన కాడ మన బిడ్డ బాము, పొద్దు పొడిచిన కాడ మన కొడుకే బామా, ఎన్నడు పోతూ కాలే ఎన్నడు తెల్లవారాలే, రోల రోకల కాడ రోడ్డు కాడి పిల్లారా పిల్లలు వేసి బామా అడవిలాగం చేసి అంగట్ల కోలు చేసిపోతే బాము
రేపు రేపటి కల్లా బిడ్డనెట్లా బాబా నేను దాదావాలి, కొడుకునెట్లా బామా నేను దాదావాలి. పొద్దు ఒడిచిన కాడ మన బిడ్డ బామా, పొద్దు ఒడిచిన కాడ బామ మన కొడుకే బామ. అయ్య ఎనడ పొద్దు గోకాలే ఎనడ తెల్లవారాలే. రోల రోకల కాడ అయ్య రోడ్డు కాడి పిల్ల పిల్లలు వేసి బామ అయ్య అడవిలాగా వేసి అయ్యో అంగట్లా కోతుల్లా బామ చేసిపోతివ బామ.
బామా సుభద్రదేవి నేనెత్తుల కుమ్మడి తీసి బామా బామా చేతులు పెట్టిపోతే నేను రేపు రేపటి కల్లా బిడ్డనెట్లా సాదాలే, కొడుకునెట్లా సాదాలే, ఆడళ్ళ చేతులు అర్థం నిలవది, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరు, నేనెంతైనా మగబాయి కానినే బాము, నేను ఏమి పెట్టి బామా పిల్లలు సాదావాలే,
ఏమి చేసి బామ పిల్లలు కావాలి.
నేనెత్తిన కుమ్మడి రాజెత్తిన పెడితే వాయే బాము. రాజు భార్య మీద వాడి అర్ధగంట సేపు ఓ అంట రాజు వర్ర సాగినాడా కొడకరా కొడుకు శ్రీమంత రాజా బిడ్డరా బిడ్డు శ్రీవల్లి దేవి మీరు పుట్టినాక అవ్వ ప్రేమకు బిడ్డ నోసుకోకపోతే అవ్వ ప్రాణం వింజో ప్రాణం వెళ్ళిపాయే, అవ్వ జీవనం బిడ్డ జీవనం వెళ్ళిపాయే, అవ్వలేని పిల్లలంటే అడివమ్మ పాలు, తల్లి లేని పిల్లలంటే తంగెల్లా పాలు, అవ్వ ప్రాణం వింజో ప్రాణం వెళ్ళిపాయే.
భార్య మీద వాడి ఎదగంట సేపు ఓ అంటారాదు కొనసాగినాడా ఆ కొడకరారా కొడక శ్రీమంత రాజా బిడ్డరావే బిడ్డు శ్రీవల్లి దేవి మీరు పుట్టినాక అవ ప్రేమకు బిడ్డ పోతీరా అవ ప్రాణం బిడ్డ ప్రాణం వెళ్ళిపాయే. అవ జీవనం బిడ్డ జీవనం వెళ్ళిపాయే. అవ్వలేని పిల్లలంటే అడివమ్మ పాలు, తల్లి లేని పిల్లలంటే అంగెల్ల పాలు. అవ ప్రాణం బిడ్డ ప్రాణం వెళ్ళిపాయే.
రేపటి కల్లా తల్లి పూలు వేరైనా అరతాలు వేరైనా ఆడదాని మనం ఆడళ్ళ కిరిక, ముగిరి పూలు వేరైనా మోసాలు వేరైనా పువ్వుల మరువు పువ్వుల కిరిక. నా బిడ్డ శ్రీవల్లి నువ్వు ఆడి పిల్లవే బిడ్డు, ఆడి పిల్లలకి ఉండాలి, మగ పిల్లగల్లకై ఉండాలి. ఇక అవ్వ ఉన్నది నాలుగు
అవ ఉన్న నాలో బువ్వ బిడ్డ, పాలు ఉన్న నాలో పాశమంటారు బిడ్డ.
ఒంటరి బిడ్డు, పాలు ఉన్నది నాలుగు పాశమంటారు బిడ్డ, అవ్వ సత్తే పువ్వా పువ్వ కరువే బిడ్డో, పాలుడిసి పోతే పాశం కరువే బిడ్డో.
అవ్వదత్తే బువ్వ బువ్వ కరువే బిడ్డ, పాలుడిసిపోతే పశం కరువే బిడ్డ.
ఆటపాట చూడలేదు మామ, అల్లడ పొరలు చూడలేదు. ఎని ప్రాణం వెళ్ళిపోతే, ఎని జీవనం వెళ్ళిపోతే, నువ్వు రేపు రేపటికెళ్ళి
రేపు రేపటికెళ్ళి బిడ్డ కట్టవు బామ్మ చూడవస్తావాయే.
బిడ్డ కట్టము బావా చూడత్తానే అని అర్ధగంట సేపు భార్య మీద పడి అంట వర్రుతున్నాడే అమ్మో. అర్ధగంట సేపు భార్య మీద పడ్డాడు బో అంట వర్రిండు. బామా ఎంత మోసం చేస్తివే బామా, నీకేం కట్టం వచ్చింది? ఎందుకే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాను? ఏం బాధ వచ్చింది బామా? రోగం వచ్చిన వాళ్ళందరూ చచ్చిపోతారు. రామా నీకు రోగం వస్తే మనకెండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు. బామా 10 రూపాయల ఖర్చు పెట్టి నీ ప్రాణము రక్షణ చేసుకుంటున్నాని గదవ కింద చేపట్టి భార్య తల పట్టిండే. రెండు కళ్ళకెళ్ళి భార్య ప్రాణం వెళ్ళిపోయిన సుభద్రదేవో. భార్య ప్రాణం పోయాక రాజ్యాన రాజు ఇద్దరు పిల్లగాళ్ళను చేతుల పట్టిండు బామా. వద్దే అంటే మన కొడుకు మంత మహారాజు ఉండంగా ఎల్ల కొడుకు తోడ బామ మళ్ళా కొడుకును కన్నావు మళ్ళా.